Telangana మహిళా లోకానికి చాలా దుఃఖము. ఎందుకంటే మార్పు అనే ఈ గుంపు మేస్త్రి తన మారాలని చెప్పేసి ఫస్ట్ చెప్తున్నాము. తన మార్ప మార్పులో తన గుంపు మేస్త్రి మారితేనే బాగుంటుంది. ఈరోజు మా సబితక్కకు ఎంత నిండు సభలో తన బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని మహిళలను ఎంతో కించపడే విధంగా ఈ ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా అనలేకపోతున్నా నేను. ఆ గుంపు మేస్త్రికి ఒకటే చెప్తున్నాము, మా మహిళా లోకము ఏం చేయాలనుకుంటున్నామో అది చేస్తాము. కానీ నువ్వు ఏదో విచ్చలవిడిగా మాట్లాడినంత మాత్రాన ఈరోజు భట్టి విక్రమార్కకు కూడా చెప్తున్నా నేను, మహిళలను ఇంత కించపరుస్తున్నావు అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళలను అందరు చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు, చెప్పే వరకు వదిలిపెట్టరు. ఇది ఏంటంటే తన చేసే తప్పులు అంటే వేరే దారికి తీసుకుపోవడానికే ఇలాంటి అసలు టాపిక్ లేనప్పుడు టాపిక్ తీసుకొచ్చి అక్కను అనడం చాలా తప్పు. ఏం తప్పు చేసిందని చెప్పేసి కూడా పదే పదే మా సభలో అడుగుతున్నా కానీ తనని టార్గెట్ చేసి తనను అనడము చాలా వరకు మేము బాధపడుతున్నాం అక్క. మీ అందరం మహిళా లోకం అందరం నీ ఎంబడి ఉంటాం అక్క. ఈరోజు మా కవితక్క లేనందుకు కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎంబడి ఉండి ఏదో ఒక అసెంబ్లీని ముట్టడిద్దామనే వరకు కూడా మాకు ఎవరు ఒక సూచన ఒక మహిళ అనేది రాష్ట్రానికి లేనందుకు కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది అక్క. నువ్వు లేనందుకు ఈరోజు సబితక్కకు కూడా నేను మేమందరం నీ ఎంబడున్నాం అక్క. సబితక్క మీ ఎంబడ ప్రతి ఒక్క మహిళ యావత్ తెలంగాణ నుంచి నీకు సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా మేము మహిళా లోకము రేవంత్ రెడ్డి అని అంటున్నా కానీ ఆ గుంపు మేస్త్రికి తప్పకుండా బుద్ధి చెప్తారు ఈ తెలంగాణ ప్రజలు కానీ నేను కోరుకుంటున్నా. చెప్పకపోతే మాత్రం చెప్పు దెబ్బలు ఉంటాయి, చెప్పు దెబ్బలు ఉంటాయి.